హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఈ ఫొటోస్ అనేటివి నాకు చాలామంది పంపిస్తూ ఉన్నారు, మన గ్రూప్లో కూడా అడుగుతూ ఉన్నారు, మా గ్రూప్ సభ్యులు కానీ మన సబ్స్క్రైబర్స్ అడుగుతూ ఉన్నారు, అన్న ఇట్లా ముడత అనేది హెవీగా వచ్చేస్తూ ఉంది, ఏం ప్రాబ్లం అయింది, ఏం మందులు కొట్టాలని అడుగుతూ ఉన్నారు. సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని మీరైతే చివరి వరకు చూసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
అయితే ఇది ఎలా వస్తుందంటే ఫస్ట్ అయితే దీనిపైన thrips అటాక్ అనేది చాలా ఎక్కువ ఉంది. ఆ తర్వాత దీనిపైన మనకు దోమ అటాక్ కూడా చాలా ఎక్కువ ఉంది కాబట్టి ఇది ఇలా అయితే మారుతుంది అనమాట. మొత్తం ముడత వచ్చేస్తూ ఉంది, కోనలు అనేటివి ఎర్రగా మారిపోతూ ఉన్నాయి అనమాట, ఎల్లోష్గా మారిపోతున్నాయి. కాబట్టి దీనికి బెస్ట్ మందులు అయితే మీకైతే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఫస్ట్ అయితే thrips కంట్రోల్ కనుక మనం చూసుకున్నట్లయితే మార్కెట్లో మనకు పోలీస్ అనేది అయితే దొరుకుతాయి, ఫిప్రోనిల్ అయితే ఉంటాయన్నమాట. ఇందులో పోలీస్లో రెండు కంటెంట్స్ అయితే ఉంటాయి. గరుడ కంపెనీ పోలీస్ అనమాట. ఫిప్రోనిల్ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది, ఇమ్లాక్లోప్రిడ్ వచ్చేసి forty percent W G wettable granules రూపంలో అయితే ఉంటుంది అనమాట. ఆ ఫిప్రోనిల్ అనేది త్రిప్స్కు చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది, ఇమ్లాక్లోప్రిడ్ కూడా పనిచేస్తుంది. కానీ ఇంత హెవీగా ఉన్నప్పుడు ఏంటంటే మీరు దోమ కోసం ఇందులో అస్టమాస్ప్రైడ్ పదిహేను గ్రాములు పర్ ఏదైతే ఇరవై లీటర్ల పంపుకైతే వేసుకోవాలన్నమాట. అయితే పోలీస్ యొక్క డోస్ కనుక మనం చూసుకున్నట్లయితే నలభై నుంచి యాభై గ్రాములు ప్రతి ఎకరానికి అయితే కొట్టుకోవచ్చు అన్నమాట. అయితే మార్కెట్లో ప్రస్తుతం మనకు తక్కువ ధరలో ఉంటుంది. మనకు వంద వంద గ్రాముల ప్యాకెట్ కనుక మనం చూసుకున్నట్లయితే తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే ఉండొచ్చు అన్నమాట. అయితే అస్ట్రమాస్ప్రైడ్ కూడా ఇందులో కలుపుకోవాలి, ఎందుకంటే దోమ అనేది హెవీగా ఉంది కాబట్టి పోలీస్తోని అంత బాగా దోమ కంట్రోల్ కాదు, thrips అయితే కంట్రోల్ అయితే కానీ దోమ కోసం మీరు ఇందులో అస్ట్రమాస్ప్రైడ్ అయితే కలుపుకోవచ్చు. ఇది మొదటి మందు, మీరైతే ఇలా పత్తి ఉన్నప్పుడు ఇదైతే కొట్టొచ్చు అనమాట. ఇంకోటి మనకు బెస్ట్ అగ్రో లైఫ్ సైన్స్ వాళ్ళది రాన్ఫిన్ అనమాట. రాన్ఫిన్లో మనకు మూడు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. ఒకటి వచ్చేసి పైరిఫాక్సిఫెన్ ఎయిట్ పర్సెంట్ ఉంటుంది, డైఫెన్తురాను పద్దెనిమిది పర్సెంట్ ఉంటుంది, డెనిటోఫిరాన్ వచ్చేసి ఫైవ్ పర్సెంట్ అయితే ఉంటుంది అనమాట. అయితే ఇందులో మీరు అస్టమాస్ప్రైడ్ కలపాల్సిన అవసరం అయితే లేదు, దీంతో దోమ పోతుంది, thrips పోతాయి, చాలా ఎక్సలెంట్గా పనిచేస్తాయి అనమాట. సో దీని యొక్క డోస్ కనుక మనం చూసుకున్నట్లయితే ఇరవై లీటర్ల పంపుకు ముప్పై నుంచి ముప్పై ఐదు ఎంఎల్ దాకా మీరైతే పోసుకోవచ్చు అనమాట. ఇట్లా ఈ రెండిట్లా ఏదైనా ఒకటి తీసుకోవచ్చు. ఇది కాకుంటే మీకు మన భీమా దొరుకుతుంది అనమాట. భీమా వచ్చేసి భీమాతో మీరు ఇంత హెవీగా ఉన్నప్పుడు, ఇంత హెవీగా లేకుంటే ఒకటి భీమాతో చాలా క్లియర్గా అవుతుంది, కానీ ఇంత హెవీగా ఉన్నప్పుడు మాత్రం మీరైతే భీమాతో పాటు అస్టమా స్ప్రైడ్ కలిపి కొట్టుకుంటే కూడా మీకైతే క్లియర్ అయితే అవుతుంది అనమాట. ఇది కాకుండా ఇంకా ఏదైనా కొట్టాలి అని అనుకుంటే ఖచ్చితంగా మీరైతే డిలిగేట్ కొట్టాడు అనమాట. డిలిగేట్లో మనకు స్పెనెటోరమ్ అయితే ఉంటుంది అనమాట టెక్నికల్. ఇది దోమ మనకు త్రిప్స్తో పాటు పురుగు కంట్రోల్ అవుతుంది. అయితే ఈ దోమకు అంత ఎఫెక్టివ్ అయితే పనిచేయదు అనమాట. అయితే ఈ డిలిగేట్ యొక్క డోస్ కనుక మనం చూసుకున్నట్లయితే టెన్ ఎంఎల్ ఇరవై లీటర్ల పంపుకి అయితే వేసుకోవచ్చు, ఎయిటీ ఎంఎల్ దాకా అయితే కొట్టచ్చు ఎకరానికి అయితే డిలిగేట్. సో ఇది హండ్రెడ్ ఎంఎల్ వచ్చేసి మనకు పన్నెండు వందల నుంచి పదమూడు పద్నాలుగు వందల దాకా అయితే ఉండొచ్చు, మార్కెట్ని బట్టి రేట్ అయితే అంత అయితే ఉంటుంది అనమాట. సో రేట్ కొద్దిగా ఎక్కువైతే పడుతుంది డిలిగేట్ అనేది, అది చూసుకొని మీరైతే స్ప్రే అయితే చేసుకోండి అనమాట. ఆ తర్వాత ఈ మూడు మీకైతే చెప్పడం జరిగింది. పోలీసు, డెలిగేటు, రాన్ఫిన్, ఆ తర్వాత బీమా. ఈ నాలుగుట్లో ఏది తీసుకున్నా మీకైతే ఇంత హెవీగా ఉన్న ఉంటే కూడా కంట్రోల్ అయితే అవుతుంది. సో ఇందులో బెస్ట్ మందులు ఏవి అని కనుక మనం చూసుకున్నట్లయితే, అంటే మీకు మంచి కాస్ట్లో మంచిగా తొందరగా రికవర్ అవ్వాలంటే ఖచ్చితంగా రాన్ఫిన్ కొట్టండి, లేదంటే బీమా, అస్టమా స్ప్రైడ్ ఈ రెండిట్లో ఏదైనా ఒకటి తీసుకొని కొట్టుకోండి. ఇది కాదనుకుంటే పోలీసు కూడా కొట్టుకోవచ్చు. పోలీసు, అస్టమా స్ప్రైడ్ కలిపి కొట్టుకుంటే బాగుంటుంది. సో ఇట్లా ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మన ఛానల్ మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ అయితే మన ఛానల్ చేయించండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. Thank you.